వైఎస్ఆర్ నగర్లో, నందమూరి నగర్లో భూకబ్జా దారులను కట్టడి చేయడంలో ప్రభుత్వ పెద్దలు, మున్సిపల్ అధికారులు విఫలం అయ్యారని సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ పేర్కొన్నారు.
అనంతరం వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణ శివారు ప్రాంతాలైన నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్లో ఉన్న ఖాళీ స్థలాలను కబ్జా చేస్తున్న వారిని ప్రభుత్వ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఈ కాలనీలు ఏర్పడి దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ అక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయని, కంప చెట్లతో అడవిని తలపించే విధంగా ఉందని, ఆ స్థలాల కోసం కబ్జాకోర్లు పోటీపడి ఒక ప్లాట్ మీద రెండు లేదా మూడు పట్టాలు పుట్టిస్తూ దౌర్జన్యాలకు పూనుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలను ఇచ్చి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందమూరి నగర్ సిపిఐ శాఖ కార్యదర్శి బాషా, మక్బుల్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి శతాబ్దాలు గడుస్తున్నా అక్కడ ఇప్పటికీ ఖాళీ స్థలాలు మరి దర్శనమిస్తున్నాయి. ఆ ఖాళీ స్థలాలకు మరి పదుల సంఖ్యలో కబ్జా కోర్లు వాటిపైన కన్నేసి మరి కబ్జాలు చేసుకుంటూ మరి పబ్బం గడుపుతున్నారు. మరి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. మున్సిపల్ అధికారులు కానీ మరి ప్రభుత్వ అధికారులు కానీ దశాబ్దాలు గడుస్తున్న ఖాళీ స్థలాలు ఇప్పటికీ అక్కడ ఉన్నవి. మరి ఇల్లు లేని నిరుపేదలు అనేక మంది మరి నంద్యాల టౌన్లో నివాసాలు ఉంటూ ఒక్కొక్క ఇంటిలో ఇద్దరు ముగ్గురు కొడుకులతో సంసారాలు చేసుకుంటూ నివాసాలు గడుపుతున్నారు. మరి అటువంటి వారికి ఇవ్వకుండా అక్కడ అసలు ఆ ప్రాంతం పైన కూడా దృష్టి పెట్టకుండా మరి మాంసం ముక్క వేస్తే మరి గద్దలు ఏ రకంగా కొట్లాడతాయో ఒక ఒక ప్లాటును మరి పదుల సంఖ్యలో కబ్జా కోర్లు మరి వాటిపైన జీవనం సాగిస్తున్నారు. మరి మున్సిపల్ అధికారులు తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలి. గతంలో మరి భూమా నాగిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చిన పట్టాలు ఇప్పటి వరకు ఎందుకు ఖాళీగా పెట్టినారో ఆ ప్రాంతంలో మరి చెట్లు మొలిసి నీరు నిలువ ఉండి ఆ ప్రాంతంలో నివసించే వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మరి కొత్తగా ఇల్లు లేని వారికి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు కూడా ఎమ్మెల్యే కావ ఎమ్మెల్యే గారు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, మరి ఆ ఏళ్ల తరబడి ఆ ఖాళీ ప్లాట్లు ఇంకా అట్లే ఉన్నాయి. అవి ఎవరికి ఇచ్చినారో కూడా అర్థం కావడం లేదు. ఆ ప్రాంతంలో పిచ్చి మొక్కలు మరి చెట్లు మొలిసి పాములు తేళ్లతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అదే కాకుండా కబ్జా కోరులు ఎక్కడ స్థలం కనపడితే వైఎస్ నగర్ కానీ నందమూరి నగర్ కానీ ఆ ఆ ప్రాంతంలో ఒక్కొక్క ప్లాట్ మీద మూడు నాలుగు పట్టాలు పుట్టించుకొని మరి దౌర్జన్యంగా ఆ ప్లాట్లను ఆక్రమించుకోవడం జరుగుతుంది. మరి మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు మరి ఆ ప్రాంతం మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదో అర్థం కావడం లేదు. ఆ ప్రాంతంలో మరి ఎక్కడైతే ఖాళీ ప్లాట్లు ఉన్నాయో అక్కడ బిల్డింగ్లు కట్టించుకోలేదో వాళ్లకు ఆ స్థలాన్ని ఒక నెల టైం వారికి కేటాయించి ఆ నెలకు కూడా వాళ్ళు ఇల్లు వేసుకోకపోతే అది ఇక బీదవారు మీకు ఎవరైతే అర్జీలు ఇచ్చినారో వాళ్ళకు ఆ ఆ స్థలాన్ని కేటాయిస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి అవుతుంది. మరి నంద్యాల పట్టణ శివారు ప్రాంతమైన ఆ ప్రాంతాలు ఇప్పటికీ కూడా ఒక మారుమూల ప్రాంతంలో అడవిలో నివసించే విధంగా ఆ ప్రాంతంలో తేళ్లు, పాములు, విషపురుగులతో చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. మరి మున్సిపల్ అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మరి దీనిపైన దృష్టి పెట్టి ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలి. లేదా లేకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో మరి ఆ ప్రాంతంలో ఉండే ఆ ప్లాట్లను ఆక్యుపై చేసి పేద ప్రజలకు మేమే పంచుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.